Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇప్పటికే రైతు భరోసా పైసలు విడుదల కాక రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేము మేలు చేసే ప్రకటన అయితే తీసుకొచ్చామని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఇక రైతు భరోసా ద్వారా ఇప్పటికే రైతు భరోసా అరకొరగా పైసలు పడుతున్నాయి. మరి ఈ నెల ముప్పై ఒకటి లోపు సీఎం రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో నేను రైతు భరోసా పైసలు ఇస్తానని గతంలో చెప్పారు. మరి రైతు భరోసా పైసలు అయితే వస్తలేవు. మరి ఈ పైసలు వస్తాయా రావా, మరి ఎప్పుడు వస్తాయి, మనకి ఎందుకు పైసలు విడుదల చేయలేకపోతున్నారు అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు కూడా ఎన్ని ఎకరాలకు పైసలు వచ్చాయి, మరి మిగిలినటువంటి వారికి పైసలు ఎప్పుడు ఇస్తారనే విషయాన్ని మీకు నేను తెలియజేస్తాను. చాలామంది రైతులకి ఏంటంటే మనకు యొక్క పైసలు అనేది రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ పైసలు రాక అమలు కాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి పైసలు వస్తాయా రావా, మరి పైసలు ఎందుకు విడుదల చేయట్లేదు అనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. అలాగే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి pm kisan ఇరవై విడత డబ్బులు పడకుండా ఉంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీకు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయాలి. అప్పుడే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి వీడియోలన్నీ కూడా, ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా అనే పథకాన్ని అయితే ఆయన తీసుకురావడం జరిగింది. మరి రైతు భరోసా పథకం ద్వారా రైతులందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఆయన చాలా మేలు చేస్తూ ఉన్నారు. మరి ఆయన మేలు చేసే విధంగా కూడా అంటే గతంలో ఎన్నో రూల్స్ తీసుకొచ్చినా కూడా ఎంతోమంది పంటలు వేస్తేనే ఇద్దాం ఈ రైతు భరోసా అని చెప్పినా కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందించకుండా మనకు రైతులకు మేలు చేయాలి, మనము రైతులను ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో ఆయన ఏం చేశారంటే, మీకు వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు, వ్యవసాయానికి చేసుకోవడానికి అనుకూలంగా భూమి ఉంటే చాలు, మీకు రైతు భరోసా పైసలు ఇస్తామని ఆయన చెప్పారు. దాని ప్రకారము వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలనే నినాదంతో మనకు రైతుల కోసమైతే ఈ యొక్క వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ pm kisan డబ్బులు అయిందా లేదా, అంటే వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే కనుక మీరు నేరుగా pm kisan వెబ్సైట్లోకి వెళ్ళి pm kisan వెబ్సైట్లో మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ pm kisan పైసలు వచ్చాయా లేదా, ఈకేవైసీ అయిందా లేదా, అర్హుల లిస్టులో మన పేరుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. అలా చెక్ చేసుకుని మీరు ఈ pm kisan డబ్బులు తెలుసుకోండి. ఒకవేళ రాకుండా ఉంటే మీరు ఏఈఓ గారిని కలిసి ఎందుకు డబ్బులు రాలేదని తెలుసుకోండి. లేకపోతే ఆధార్ కార్డు తీసుకుని మీ సేవకు వెళ్ళి అక్కడ వెళ్ళి కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం తరపున. ఒకసారి ఇది కూడా మీరు గమనించుకోండి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కూడా మనకి ఇంపార్టెంట్. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వమే కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కూడా మనకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తించాలి. దీని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. ప్రతి రైతు కూడా ఇవి గుర్తుపెట్టుకొని మీరు యొక్క pm kisan సాయాన్ని అయితే పొందొచ్చు అనమాట. తప్పకుండా వెంటనే ఇలా చేయండి. అలాగే రైతు భరోసా కూడా త్వరలోనే విడుదల చేస్తాం, ఈ వారంలోనే విడుదల చేస్తామన్నారు. మరి ఈ రైతు భరోసా కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతు భరోసా పైసలు కూడా విడుదలవుతాయి. ఇప్పటి వరకు మూడు ఎకరాలకు పద్దెనిమిది వేలు వచ్చాయి. ఇక నాలుగు ఎకరాలకు డబ్బులు మొదలవుతాయి. నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు ఇలా వేస్తూ పోతామని చెప్పి కూడా మన డిప్యూటీ సీఎం గారు కానీ మన సీఎం గారు కానీ ప్రకటించడం జరిగింది. రైతులకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సాయాన్ని మీకు వస్తూ ఉంటాయి. మరి ఈ ప్రభుత్వ సాయం మీకు రావాలంటే మీరు ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అలాగే తప్పకుండా ఇవి చేసుకుంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. ఎవరి హెల్ప్ లేకుండా మీ అకౌంట్లోకి డబ్బులు అయితే నేరుగా రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మీరు అర్హతను బట్టి మీరు యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పనిసరిగా సాయం అయితే అందుతుంది. ఇక దీంతో పాటుగా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరికొన్ని పథకాల ద్వారా కూడా మీకు లబ్ధిని చేకూర్చడానికి సిద్ధమైపోయి మరికొన్ని పథకాల ద్వారా కూడా మీకు మేలు చేస్తామని ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి మీకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయంతో పాటు మరికొన్ని పథకాల ద్వారా కూడా మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ప్రతి రైతు కూడా మీరు ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇది మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తీసుకొచ్చినటువంటి అప్డేటు తెలంగాణ రైతులకు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు.